నమస్కారం సార్.
నమస్కారము.
నాకు దాద్రా తిస్రగతి తాళంలో నుంచి ఎత్తుగడ తిరిగిట రెండు లెసన్స్ చెప్పండి సార్.
దాద్రా ఎత్తుగడలో తిరిగిట రెండు టేకలు.
ఓకే.
ఎత్తుగడలో తిరిగిట వాయిస్తేనే బాగుంటుంది. పాట పాడేటప్పుడు ఎత్తుగడ తాళం ఉంటుంది, తిరిగిటతో వాయిస్తే బాగుంటుంది.
అవును.
దాద్రా తాళం అంటే తిస్రగతే, వెస్ట్రన్లో 3-4 అంటారు, అది 6-8 కూడా కొన్ని అంటారు. తిస్రగతి దాద్రా తాళంలో ఎత్తుగడ తిరిగిట రెండు టేకలు చెప్తా, బాగా గ్రహించి వాయించు, ప్రాక్టీస్ చేయాలి బాగా.
ఓకే.
ఇంతకుముందు కూడా చెప్పింటే అది మర్చిపోయినావు, చూసుకో ఒకసారి. తిరిగిట తక తిరిగిట తిత్త, అర్థమైందా? స్లో చెప్తా. తక తిరిగిట తిత్త, తక తిరిగిట తిత్త, ఇది స్పీడ్ రావాల. తక తిరిగిట తిత్త, తక తిరిగిట తిత్త, తక తిరిగిట తిత్త, ఇలా రావాలి. ఓకే, నేను మళ్ళా చెప్తా.
ఓకే ఓకే.
1 2 3 4 తిరిగిట ఎత్తుకో. 1 2 3 4 తక తిరిగిట తిత్త, 1 2 3 4 తక తిరిగి, ఇలా వాయించాలి ఎత్తుగడలో. ఇప్పుడు నీకు ఒక టేక చెప్తా. ఫస్ట్ టేక ధ తిట్ట నాఘేన. ఓకే, ధ తిట్ట నాఘేన. ప్లీజ్
తా తిట్ట నాగేనా
ధ బాగా రావాలి. ధ ధ తిట్ట నాఘేన,
తా తిట్ట నాగేనా
ధ తిట్ట నాఘేన, అది ధ తిట్ట నాగేన,
ధా తిట్ట నాగేనా ధా తిట్ట నాగేనా
స్లో. ధ తిట్ట నాగేన,
ధా తిట్ట
ధ తిట్ట నాగేన, బాగా ధ తిట్ట నాగేన,
ధా తిట్ట ధా తిట్ట
ధ తిట్ట నాగేన,
ధా తిట్ట నాగేనా
ధ తిట్ట నాగేన, స్పీడ్.
ధా తిట్ట
ధ తిట్ట నాగేన, ధ తిట్ట నాగేన,
ధా తిట్ట
ధ తిట్ట నాగేన,
ధా తిట్ట నాగేనా
ధ తిట్ట నాగేన,
తా తిట్ట నాగేనా తా తిట్ట నాగేనా
ధ తిట్ట నాగేన, ఇలా ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ధ తిన్న నా ఘేన, తిన్ వస్తుంది ఇది. ధ తిన్న నా ఘేన, స్లో చెప్తా. ధ తిన్న నా ఘేన. ఓకే,
తా తిన్న నా
తిన్ ఇది పడాలి. ధ తిన్న నా ఘేన,
తా తిన్న నాగేనా.
ధా తిన్నా నా గేనా.
ధా తిన్నా నాగేనా.
కరెక్ట్. ఇట్లా రాకొచ్చు, దానికి వచ్చింది ధా తిట్టు వచ్చింది కదా, ఇలా ప్లే చేయొచ్చు. ధా తిన్నా నా గేనా.
ధా తిన్నా నాగేనా.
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 ధా తిన్నా నా గేనా. ధా తిన్నా నా గేనా. ధా తిన్నా నా గేనా. ధా తిన్నా నా గేనా. అయిపోయిందా? రెండు లగ్గిలు ఇవి. ధా తిట్టు నాగేనా, ధా తిన్నా నాగేనా. అయితే ముగింపు అంటారు, ముక్తి అంటారు ముగింపు. దా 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 తిట్టు దా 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 తిట్టు దా.
దా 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 తిట్టు.
దా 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 తిట్టు దా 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 తిట్టు దా.
దా దా.
దా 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 తిట్టు దా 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 తిట్టు దా.
దా దా.
అర్థమైంది కదా?
అర్థం.
ఎత్తుగడలో తిరికిట, ఫస్ట్ టేక, సెకండ్ టేక, ముగింపు, ఇవన్నీ ప్లే చేసుకుంటూ వస్తాం. నేను 1 2 3 4 అంట. ఎత్తుగడలు తిరిగిటతో అన్ని వాయించుకుంటూ వాయించుకుంటూ వస్తాం. ఓకేనా?
ఓకే.
1 2 3 4. దా తిట్టు నాగేనా, దా తిట్టు నాగేనా. గే చూసుకో. 1 2 3 4. దా తిన్నా నాగేనా, దా తిన్నా నాగే, దా తిన్నా నాగేనా.
దా తిన్నా.
1 2 3 4. దా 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 తిట్టు. మళ్ళీ దా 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 తిట్టు దా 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 తిట్టు దా. అర్థమైందా?
అర్థం.